హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు ఒక మంచి రోటి పచ్చడి చేసి చూపిస్తానండి. మన ఛానల్లో ఇదివరకు ఎన్నో రకాల రోటి పచ్చళ్ళు చేసాం. అందుకే ఈ రోజున మనం ఇంతకుముందు కూడా మనం బీరకాయ రోటి పచ్చడి చేసామండి. కానీ ఈరోజు మనం చేయబోయేది బీరకాయ తొక్కుతో రోటి పచ్చడి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది పైన అంత గీరేసి పక్కన పడేసి కూర వండుకుంటారు. కానీ బీరకాయ లోపల ముక్కల కంటే కూడా బీరకాయ తొక్కులోనే మంచి విటమిన్స్ ఉంటాయి. ఇది ఎంతమందికి తెలుసు? అందుకే ఈరోజు నేను పాతకాలం నాటిది కూడా ఇది చాలామంది వెనకటి రోజుల్లో కూడా బీరకాయ తొక్కుతోనే మంచిగా వేపుకొని రోటి పచ్చడి చేసుకునేవాళ్ళు. చాలా మధురంగా ఉంటుంది, చాలా రుచికరమైంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మనం బీరకాయ చేసుకోవచ్చు, బీరకాయ తొక్కుతో రోటి పచ్చడి రెండు కూడా ఒకే రోజు చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, బీరకాయలు కడుక్కొని తొక్కు తీసుకొని వేయించుకుని రోట్లు వేసి రుబ్బేసుకుందాం. ఓకే, ముందుగా కావాల్సిన పదార్థాలన్నీ దగ్గర పెట్టుకుంటే చక్క చక్క చేసేసుకోవచ్చు. ఓకే, చూపిస్తాను రండి. నేను ఒక కేజీ బీరకాయలు తీసుకున్నానండి. తర్వాత ఇరవై పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు, అలాగే ఒక చెంచా జీలకర్ర, సగం చెంచా మెంతులు, రెండు చెంచాల ధనియాలు, ఒక పది వెల్లుల్లిపాయ రెబ్బలు. ఇదిగోండి, ఈ మాత్రం చింతపండు ఇలా నీళ్ళల్లో వేసేద్దాం. ఓకే, ఇవండి మన బీరకాయ తొక్కుకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం బీరకాయలు బాగా కడుక్కొని తొక్కు తీసుకుందాం. ఓకే, ఈ బీరకాయల్ని ఏం చేయాలిరా బాబు తొక్క తీసిన తర్వాత అనుకుంటున్నారా? వీటితో కూర చేసుకోవచ్చు, కమ్మని కూర. కూర కావాల్సిన వాళ్ళు కూర తినొచ్చు, పచ్చడి కావాల్సిన వాళ్ళు పచ్చడి తినొచ్చు. ఓకే, చాయిస్ మీదన్నమాట. ఈ రెండు ఏవైనా సరే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా అన్ని కాయలు తొక్క తీసేసుకొని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పొయ్యి మీద చక్కగా వేయించుకుని రోట్లో వేసి రుబ్బుకుందాం. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఈ తొక్కు మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందాం. నేను తీసుకున్న ఒక్క కేజీ బీరకాయలకి ఇంత తొక్కు వచ్చిందండి. పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కోసుకుని పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకే, ముందుగా కడాయి పెట్టుకుని ధనియాలు, మెంతులు, జీలకర్ర వేయించుకుని పక్కన పెట్టుకుందాం. మంచి సువాసన వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కుండ పెట్టుకుని రెండున్నర చెంచాల నూనె వేసుకుందాం. నూనె వేడెక్కగానే కరివేపాకు, బీరకాయ తొక్కు రెండు వేయించుకుందాం. ఇలా బీరకాయ తొక్కు వేగుతుండగానే ఉప్పు, పసుపు కూడా వేసుకుంటే బీరకాయ తొక్కు త్వరగా వేగుద్దండి. బీరకాయ తొక్కు యాభై శాతం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకుందాం. ఈ పచ్చిమిర్చి మెత్తబడే వరకు వేయించుకుని రోట్లో వేసి దంపుకోవడమే. చూసారా, పచ్చిమిర్చి వేగిపోయింది. ఇప్పుడు రోలు దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్ర పొడి చేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు బీరకాయ పచ్చిమిరపకాయలు చల్లారుతాయి అన్నమాట. ఇదిగో చూసారా, ఈ విధంగా పొడి చేసుకున్నాక పక్కన పెట్టుకుందాం. చల్లారి ఉంటాయండి. ఇప్పుడు రోట్లో వేసి నూరుకుందాం.
పచ్చని చిలకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు, ఈ లోకంలో కన్నీరింక చెల్లు. పచ్చని చిలకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు, ఈ లోకంలో కన్నీరింక చెల్లు. రోలు చూడు రోలందం చూడు, రోటిలో ఉన్న పచ్చడి చూడు మగడా, నే మునుపటి వలనే దంపేనా ఓ మగడా, నే మునుపటి వలనే దంపేనా. అయిపోయిందండి. ఇక బౌల్లో తీసేసుకుందాం. చూసారండి, రోటి పచ్చడి అనేది ఇలా కచ్చా పచ్చాగానే ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదు. ఇలా ఉంటేనే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే, ఉప్పు అనేది రోట్లో నూరేటప్పుడే సరి చూసుకోండి. నాకైతే కరెక్టే సరిపోయింది. దీన్ని ఒక బౌల్లో తీసుకుని తాలింపు వేసేసుకుందాం. ముందుగా ఒక చెంచా నూనె వేసుకొని కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు. లాస్ట్లో కొంచెం ఇంగు వేసుకుని ఇదంతా ఒకసారి ఇలా కలుపుకొని మనం రోట్లో నుంచి తెచ్చిన బీరకాయ తొక్కు పచ్చడి ఇందులో వేసి కలుపుకుందాం. అంతేనండి, మన రుచికరమైన బీరకాయ తొక్కు రోటి పచ్చడి రెడీ. నంచుకి బాయిల్డ్ ఎగ్ పెట్టుకున్నానండి. పచ్చళ్ళలోకి ఆమ్లెట్ కానీ బాయిల్డ్ ఎగ్ కానీ సూపర్గా ఉంటుంది. అబ్బా, బీరకాయ తొక్కు పచ్చడి తుక్కు తుక్కుగా ఉందండి, సూపర్గా ఉందండి. ఓయ్, ఉప్పు కారం పులుపు పర్ఫెక్ట్గా సరిపోయినాయండి అన్నీ. బీరకాయ తొక్కు ఫ్లేవర్ సూపర్గా ఉందండి. మజా రే మజా, బీరకాయ తొక్కు పచ్చడి మజాకానా, సూపర్ టేస్ట్ ఉంది. ఈ రోటి పచ్చళ్ళు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇలా పచ్చడి చేసుకుని తిన్న రోజున నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట.
ఉప్పు కారం వేసుకుని ఉడకబెట్టిన గుడ్డు ఇలా కట్ చేసుకుని వేసుకుని తింటే ఉంటుందండి, సూపర్. ఇలా పచ్చడి ఎక్కువ వేసుకుని దీంట్లో గనక ఒక నేతి చుక్క తగిలిచ్చి తింటే ఉంటుందండి, అబ్బా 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 స్వర్గమే. ఇలా వేసుకుని నెయ్యి చుక్క వేసుకుని నెయ్యి వేసుకున్నప్పుడు పచ్చడి కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, భలే టేస్ట్ ఉంటుంది. ఇలా వేసుకుని దీన్ని చక్కగా ముద్ద చేసుకుని తింటే ఉంటుందండి. ఇలా లోపల పంపించాలా, హ్యాపీగా ఉంటుందండి. ఈ ముద్ద లోపల దిగుతుంటే ఎంత బాగుందో తెలుసా. నెయ్యి వేసుకుని ఇలా తింటుంటే ఇలా గుడ్డు ముక్క తీసుకుని ఇలా ముద్ద దీన్ని ఇలా మూసేసి చలో అందర్ జంపర్ మే బంపర్, సూపర్ అండి. ఇలా తింటే మాత్రం చాలా బాగుంది. ఈ beerakaya thokku pachadi ఫైబర్ కదండి, గుడ్లో ప్రోటీన్ ఉంటుంది. ఈ రెండు కలిపి కనుక ఇలా తింటే మంచి హెల్దీ అండి. ఎంత ఆరోగ్యం ఉంటుందో తెలుసా. మీరు కూడా తప్పకుండా ఇలాగే ట్రై చేయండి. మీరు కూడా ఇలాగే చేసుకుని ఇంత మంచి హెల్దీ ఫుడ్ తినాలి, ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి. beerakaya thokku pachadi చాలా హెల్దీ అన్నమాట. ఉంటానండి, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.